అరుణాచలేశ్వరాయ నమః. 59వ లేఖ యథేచ్ఛ. 13/8/46. బెంగుళూరు నుంచి వచ్చిన కోమటి కుర్రవాడొకడు తన తల జడలు కట్టుకొని మాధుకర వృత్తితో జీవిస్తూ అరుణాచలేశ్వరుని దేవాలయంలో పడుకుంటూ నేను వచ్చిన కొత్త రోజుల్లోనే 2-3 ఏళ్లున్నాడిక్కడ. అప్పుడు వాని తల్లి ఆశ్రమానికి వచ్చి వానిని ఇంటికి రమ్మని ఒత్తిడి చేయటం ప్రారంభిస్తే పండరీపురానికి పారిపోయినాడు. ఆమెకు ఇతడొక్కడే మగబిడ్డ, కావలసినంత ఆస్తి. వీడో ఏది వద్దనే అదొక విధమైన వైరాగి. తల్లి మొరపెట్టుకుంటే 1-2 సార్లు తల్లి మాట వినమని చెప్పి చూశారు భగవాన్. వినలేదు, పారిపోయినాడు. గత ఆషాఢమాసంలో మళ్ళీ వచ్చాడు. వాడు ఎప్పుడూ పలకకుండా హాలులో ఒక మూల కూర్చొని సాధనో ఏదో వాడి తిప్పలు వాడు పడుతూ ఉండటం, ఎవరితోనూ సంబంధం లేకుండా ఉండేవాడు. ఇప్పుడు జడలు తీసేశాడే గాని కార్యక్రమం మార్చుకోలేదు. భగవాన్ చూస్తూనే ఉన్నారు. వాడు పలకలేడు, వారు పలకలేదు. 15 రోజులు గడిచిన వెనక ఒక మధ్యాహ్నం ఉద్యోగం చాలించుకుని వచ్చిన మన రాజగోపాల్ అయ్యరు యథాప్రకారం లైబ్రరీ పనిలో హాలులో హాజరై ఈ కోమటి బిడ్డను చూసి, పండరీపురం నుంచి వచ్చాడే ఎప్పుడో, వాళ్ళ అమ్మ వీడు వస్తే జాబు వ్రాయమని అడ్రస్ ఇచ్చింది కదా అన్నారు భగవాన్తో. అవును వచ్చారు, 15 రోజులైనట్లుంది, చూస్తూనే ఉన్నాను, మాట్లాడరాయను. పండరీపురం ఎట్లా ఉందని, ప్రసాదం ఏదని నేనెక్కడికి పోయి అడిగేది? వారు మాట్లాడరు. వారి వారి చిత్తవృత్తిని అనుసరించి కదా మనం పోవలసింది. ఎవరెవరి చిత్తవృత్తి ఎలా ఉంటే వారి వారి చిత్తానుసారం పోవలసిన విధి మనకున్నది అన్నారు భగవాన్. విఘ్నులంతా తమ తమ చిత్తాలను తరచి చూసుకున్నారు. తక్కిన వారి సంగతి దైవానికెరుక. ఎవరెవరి చిత్తవృత్తి ఎలా ఉంటే వారి వారి చిత్తానుసారం పోవలసిన విధి వారికి ఉన్నదట. చూసావా ఎంత మాటో. శివార్పణమస్తు.